నా పేరు విజయ్ కుమార్, TPTLF రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు ఇప్పుడు బోడ ఆశ్రిత వాళ్ళ ప్రైవేట్ టీచరు ఇంటి దగ్గర ఉన్నాం. అట్లూరి విలేజ్లో, అట్లూరు విలేజ్, అడ్లూరు విలేజ్, శాలిగౌరారం మండలం, నల్గొండ జిల్లాలో ఉన్నాం. ప్రైవేట్ టీచరు మొన్న అనుకోకుండా ఆమె అకాల మరణం చెందడం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. ఒక సన్ స్ట్రోక్ వచ్చి ఎండాకాలం చాలా ఇబ్బందులతోటి ప్రైవేట్ టీచర్ అంటే టీచింగ్ పోయి వచ్చి ఇంటి దగ్గర ఉన్న క్రమంలో ఈ ఘటన జరిగిందని చెప్పేసి వాళ్ళ ఇంట్లో చెప్తున్నారు. చాలా మేము ప్రగాఢ సంతాపాన్ని వాళ్ళ కుటుంబానికి తెలియజేస్తూ ఉన్నాం. అదే సందర్భంలో ఒక స్కూళ్ళల్లో మనం చేస్తున్నప్పుడు వాళ్ళు మేనేజ్మెంట్ కానీ ఇట్లాంటి వాళ్ళు కూడా స్పందించాల్సిన అవసరం ఉంది. ప్రైవేట్ టీచర్లు అంటేనే చాలా ఇబ్బందులతోటి ఉంటారు, వాళ్ళ కష్టాలు ఉంటాయి, చిన్న జీతాలతోటి పనిచేస్తున్నారు. అందులో మండల కేంద్రాలు అంటే ఎనిమిది వేలు తొమ్మిది వేల జీతంతో పన్నెండేళ్ల నుంచి ఆరు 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 వేల జీతం నుంచి తొమ్మిది ఏళ్ళ తొమ్మిది వేల జీతంతో ఇప్పుడు చేస్తుందని చెప్పేసి చెప్పారు. అంటే ఆ తొమ్మిది వేల జీతం అంటే ఇంట్లో ఏ దేనికి కూడా పనికిరాదు. కానీ పన్నెండేళ్ల సర్వీసు ఆమె ఒక ప్రైవేటు సర్వీస్ చేస్తూ ఉంది ప్రైవేట్ స్కూళ్ళల్లో. కాబట్టి ఇట్లాంటి వాళ్ళు రాష్ట్రంలో దేశంలో చాలామంది ఉన్నారు. వాళ్ళ జీవితాలు చాలా విలువైనవి. అనేక మందికి సర్వీస్ చేస్తారు, పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దుతారు తప్పితే తమ జీవితాలు మాత్రం చీకట్లోనే మిగిలి మిగిలినాయి. విద్యార్థులు లేకపోతే విద్యా సంస్థలకు వెలుగులు వస్తున్నాయి తప్పితే తాము మాత్రం చీకట్లోనే ఇంకా ఉన్న పరిస్థితి మనం వాళ్ళ కుటుంబాన్ని చూస్తే, ఆశ్రిత కుటుంబాన్ని చూస్తే మనకు అర్థమవుతా ఉంది. కానీ ఎండకు సన్ స్ట్రోక్ వచ్చిందని అంటున్నారు. ఆ రోజు ప్రాబ్లం ఉన్నా కానీ ఆమెకు హెల్త్ బాగాలేకున్నా కానీ స్కూల్ దగ్గరికి పోయింది. అక్కడ స్కూల్లో ఆమె బాధ్యత కాబట్టి టీచింగ్ చేసింది. అయినా మళ్ళీ ఇంటికి వచ్చిన క్రమంలో ఆ ఘట అది జరిగింది. ఇది డైరెక్ట్ స్కూల్లో లేకపోయినా కానీ అది ఒక స్కూల్ సర్వీస్ చేస్తున్న క్రమంలో జరిగింది కాబట్టి మేనేజ్మెంట్లు కూడా ఇట్లాంటి వాళ్ళని ఇట్లాంటి విషయాల్లో వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత టీచర్లని ప్రైవేట్లు తమ సంస్థల్లో ఏ ఘటన ఏం జరిగినా కానీ వాళ్ళకు ఒక అన్ని జరిగినప్పుడు వాళ్ళని ఆదుకోవాల్సిన బాధ్యత కూడా ఆ మేనేజ్మెంట్లకు ఉంటుంది. ఆదర్శ విద్యా మందిర్ మేనేజ్మెంట్ కూడా ఇటువైపు ఆలోచించాలని చెప్పేసి కోరుతున్నా. ఏదో సానుభూతి వ్యక్తం చేయడం కాదు, వాళ్ళని ఆదుకోవాలి. వీళ్ళే కాదు, దేశ రాష్ట్రంలో ఉన్న ఏ మేనేజ్మెంట్ అయినా టీచర్లకు అన్య ఏదైనా ఇబ్బంది వస్తే, వాళ్ళు సకాల మరణం జరిగితే వాళ్ళకి ఏదైనా సెక్యూరిటీ పరంగా ఖచ్చితంగా ఏర్పాట్లు చేయాల్సిన అవసరం ఉంది. ఇక్కడనే కాదు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం కూడా ఆలోచించాల్సి ఆలోచించాలి.
ప్రైవేటు టీచర్లకు ఎటువంటి సెక్యూరిటీ ఉండట్లేదు, ఈఎస్ఐ ఉండట్లేదు, పిఎఫ్ ఉండట్లేదు. వాళ్ళకి ఆరోగ్యం వస్తే చూయించుకోలేని పరిస్థితి ఉంటే గవర్నమెంట్ ఉచితంగా చూడట్లేదు. ప్రై పేదవాళ్ళకు అనేక మందికి సేవ చేస్తున్నాం అంటున్నారు. మరి ప్రైవేట్ టీచర్లు కూడా ఎనిమిది వేలు పదివేలు చేస్తున్నారు. వీళ్ళేమో ధనవంతులా కోటీశ్వర్లా? కాబట్టి వీళ్ళ వీళ్ళ గురించి కూడా ఆలోచించాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీళ్ళ ఖచ్చితంగా ఉచిత వైద్యాన్ని అందించాలి. ఎందుకంటే ఇట్లాంటి పేద కుటుంబాలు వాళ్ళు ఎట్లా చూపించుకోగలుగుతారు? కనీసం హాస్పిటల్ కూడా తీసుకోలేని పరిస్థితిలో చాలామంది టీచర్లు ఈరోజు రాష్ట్రంలో ఉన్నారు. కాబట్టి కొత్త గవర్నమెంట్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూడా ఈ విషయాన్ని ఆలోచించాల్సిందే, ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ప్రైవేటు విద్యా సంస్థలు కూడా దోపిడీ గురించి కాదు, వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా ఎప్పటికప్పుడు, ముఖ్యంగా ఈ ఎండాకాలంలో ఆరెంజ్ ప్రకటన కూడా ప్రభుత్వాలు చేసిన క్రమంలో వాళ్ళ సేవలు తీసుకునేటప్పుడు పన్నెండు పన్నెండు గంటలు పది గంటల లోపే వాళ్ళని అవసరమైతే ఎండకి ముందే పంపించాల్సిన అవసరం ఉంది. కానీ ఏదో ప్రకటించారు కదని చెప్పి పన్నెండు ఒకటి గంటల దాకా ఉంచుకుంటే చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి విద్యా సంస్థలు కూడా మానవతా దృక్పథంతో కనీసమైన బాధ్యతతోటి వ్యవహరించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. ప్రభుత్వాలు ఆలోచించాలి, విద్యా సంస్థలు కూడా ఆలోచించాలి. ఇవి ఇటువంటి ఆలోచించకపోతే ఇటువంటి ఘటనలు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా ప్రైవేట్ టీచర్లు కూడా నేను కోరుతున్నది ఏంటంటే, మీ మనం ఈ ఎండాకాలంలో జాగ్రత్తగా ఉందాం. మనకు అవసరమైతే ఈ సందర్భం మేము వెళ్ళమని చెప్పి క్యాన్వాసింగ్ ఇట్లాంటివి కూడా జరిగినా వెళ్ళమని చెప్పి ఎండకని చెప్పేసి చెప్పాల్సిన అవసరం ఉంది. ఏదైనా ప్రాబ్లం వస్తే కూడా మనం అందరం చర్చించుకుందాం, మాట్లాడుకుందాం. కానీ ఆరోగ్యం జాగ్రత్తగా కాపాడుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.